బాలకాండము 27వ సర్గము. ఆ ప్రకారముగా అచ్చట నా రాత్రి గడిపిన వారై ఉదయంననే ఆ చిన్ని బాలకులను మునిరాజు మేలుకొల్పి శ్రీరాముని జూచి, రామా, నీ చరిత్రమునకు నాకు సంతోషమయ్యను. నరులు, సురలు, రాక్షసులు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, గరుడులు, సిద్ధులు మున్నగు వారినెవ్వరినైనను యుద్ధమున జయింపజాలెడి గొప్ప అస్త్రముల సమూహమును మిక్కిలి సంతోషముతో నీకిచ్చెదను. సొంపుగా పుచ్చుకునుము. ఎట్టి శత్రువులనైనను మట్టుపెట్టుగలవాడవై ధరను ప్రకాశించదవు అని మౌనీంద్రుడు చెప్పెను. విశ్వామిత్రుడు రామునకు దివ్యాస్త్రములనిచ్చుట. దండచక్రము, ధర్మచక్రము, కాలచక్రము, విష్ణుచక్రము, ఐంద్రాస్త్రము, వజ్రాస్త్రము, పవిత్రముగు శివశూలము, బ్రహ్మశీర్షాస్త్రము, ఐషికాస్త్రము, బ్రహ్మాస్త్రము, మోదకి, శిఖరి అను పేర్లు గల గదలు, వరుణపాశము, వారుణాస్త్రము, ధర్మపాశము, కాలపాశము, ఆర్ద్రము, శుష్కము అను రెండు అశనులు, నారాయణాస్త్రము, పైనాకాస్త్రము, ఆగ్నేయాస్త్రము, అగ్నిదైవతమైన శిఖాస్త్రము, వాయవ్యాస్త్రము, హయశిరోస్త్రము, క్రౌంచాస్త్రము, శక్తులు, దైత్య సమూహములు ధరించి తిరుగునట్టి కంకాళ, ముసల కంకణములు, కాపాలము ఇవి అన్నీయూ నీకిచ్చుచున్నాను. ఇంకను విద్యాధరాస్త్రమును, నందనమును పేరుగల ఖడ్గమును, మానవాస్త్రము, గంధర్వాస్త్రము, ప్రశమనము, ప్రశ్వాపనము, భాస్కరాస్త్రము, దర్పణము, శోషణము, సంతాపనము, విలాపనము, దర్పకాస్త్రము, పైశాచికాస్త్రము, గొప్పదైన మోహనాస్త్రము, సంవర్తకము, తామసము, సౌమనము, అమోఘములైన మౌసలము, సత్యము, మాయాధరంబైన తేజప్రభాస్త్రము, సౌమ్యశరము, త్వష్టస్త్రమైన సుధాయము, భగేషువు, శీతేషువు, మానవము అనెడు కామరూపములు, మహాబలికలితములైన ఈ శరములన్నింటినీ నీకు పూర్ణముగా నిచ్చుచున్నాను, పుచ్చుకొనుము అని పలికి పూర్వాభిముఖుడై శుచియైయున్న రామునకు విశ్వామిత్రుడిచ్చెను. ఇన్ని అస్త్రములను పొందా దేవతలకు కూడా నసాధ్యము. విశ్వామిత్రుడిన్ని అస్త్రమును దారుడై రామున కొసగగా రాముడును నిష్ఠతో మౌని ఆజ్ఞతో జపము చేయగా యా అస్త్ర సమూహములన్నీయు రాముని సేవకులై కొల్చెను. ఆదరముతో వాటిని చేతులతో స్పృశించి, ఇంక మీరలు ఇష్టము వచ్చిన చోటునకు వెళ్ళుడు. ఎప్పుడైనా నాకవసరమైనా నేను కోరినప్పుడు వచ్చి నా పనిని తొందరగా చేయుడు అని రాముడు చెప్పగానే ఆ అస్త్రములన్నీయు తమ ఇష్టానుసారముగా వెడలెను. బాలకాండము 27వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.